యేసుక్రీస్తు నామములో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమ గల సంఘం తరపున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు అంశం ఆత్మీయులుగా ఎవరు బలవంతులు? ఎవరంట? ఆత్మీయంగా ఎవరు బలవంతులు అనే అంశాన్ని బట్టి మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. చాలా చక్కటి అంశాన్ని బట్టి మనం మాట్లాడాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడు, ఎవరు బలవంతులు అనే విషయాలు మీరు తెలుసుకోవాలి. మీరు బలహీనంగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరు కూడా బలహ బలము కలిగిన వ్యక్తులై ఉండాలి, బలవంతులై ఉండాలి. మరి అలాగే మనం చూసుకున్నట్లయితే చూద్దాం, చూడండి లేఖనాలకు మనం వెళ్దాం. దేవుడు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యమును లేఖనాలు చూసుకుందాం. మరి సామెతలు ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనం,
గలవాడు బలవంతుడుగా ఉండును
జ్ఞానము గలవారు బలవంతులుగా ఉండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా నుండును.
ఉండును తెలివి గలవాడు శక్తిమంతుడుగా ఉండును.
మరొకసారి చదువుము.
జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉండును.
జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును. ఏమంటాడంటే జ్ఞానం కలిగిన వాడు ఎందుకు బలవంతుడు?
బలవంతుడుగా ఉండును.
ఆయన జ్ఞానం ఉంది కాబట్టి. ఎందుకు బలవంతుడయ్యాడంటే ఆయనకి ఏమున్నట్టు, ఎవరి మీద శ్రద్ధ ఉంచినట్టు, ఎవరి మీద ఆనుకుని ఉన్నారు? దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక మనం అక్కడ ఆత్మీయంగా మనం చూస్తూ ఉన్నాం. ఆత్మీయంగా ఎవరు బలవంతులు అనే విషయాల్లో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును, తెలివి గలవాడు శక్తివంతుడుగా నుండును. చూసావా, జ్ఞానం ఉంది, అక్కడేముంది? శక్తి ఉంది. తెలివి తెలివి ఉంటే ఏమొస్తుంది నీకు? శక్తి వస్తుంది. ఈ బలహీనంగా ఎందుకు అవుతున్నావు అంటే నీకేమేలేదు, జ్ఞానము లేదు. ఆ జ్ఞానము లేదు కాబట్టి మనం ఏమైపోతున్నాము? తగ్గిపోతున్నాము. మనం ఏమైతున్నాము? బలహీనులైపోతూ ఉన్నాము, నీరసంగా ఉండిపోతూ ఉన్నాం. దేవుడంటే భయభక్తులు లేదు, దేవుడంటే లెక్క లేకున్నట్టు లేదు. అలా ఉన్నారు కాబట్టి ఏమై ఉన్నారు? బలహీనులై ఉన్నారు, శక్తిహీనులుగా ఉన్నారు. మన శక్తివంతులు ఎవరు?
తెలివి
జ్ఞానము కలిగిన వారు, తెలివి గలవారు, శక్తి గలవారు.
గలవాడు.
ఎంత చక్కటి మాట అండి. మరి ఇక్కడ సామెతలు ఇరవై మూడో అధ్యాయం పదైదో వచనము, అక్కడ చూసే పై వచనం చూసే మనం జ్ఞానం కలిగిన వారు బలవంతులు అనే మాట విన్నాం.
నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన యెడల
నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించాలి. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. ఏముండాలి? జ్ఞానం ఉండాలి, నీకు బుద్ధి ఉండాలి, తెలివి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయము లేకపోతే, భక్తి లేకపోతే నీ మోక్ష మార్గానికి దారి నీకు దొరకదు. ఒక్క క్షణములో ఎక్కడికి వెళ్తావు? పాతాళమే, పాతాళమే. మన తండ్రి ఆలోచన ఏంటి? నా బిడ్డలు కష్టపడ్డారు, ఈ లోకంలో ఎన్నో హింసలు, ఎన్నో బాధలు, ఎన్నెన్నో శ్రమలు అనుభవించారు, నా బిడ్డలకు పరలోకం ఇవ్వాలని చెప్పి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, మరి నీవేమైపోయావు? జ్ఞానము లేక ఏమైపోయావు? బలహీనరాలైపోయావు, బల జ్ఞానము లేనట్టి వారే ఉన్నావు. మూర్ఖునికి జ్ఞానము అందదు. మరి మూర్ఖునికి జ్ఞానం అందుకోలేకపోతే ఎక్కడికి వెళ్తాడు? పాతాళానికి వెళ్తాడు. జ్ఞానము కలిగిన వాడు ఎలా ఉంటాడు? బలవంతుడై ఉన్నాడు, బలవంతుడై ఉన్నాడు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషిస్తున్నట్టు.
జ్ఞానము లభించిన యెడల నా హృదయము కూడా సంతోషించును.
దేవునికి చప్పట్లు కొడదాం. దేవునికి ఈ రోజు ప్రతిష్టమైన రోజు, దేవుని ఆరాధించే రోజు, దేవుని మహిమపరిచే రోజు. సహోదరి సహోదరుడా, దేవునికి సంతోష పెట్టేవారై ఉండాలి. కన్న తండ్రిని సంతోష పెట్టే కుమారులుగా, కుమార్తెలుగా మీరు ఉండాలి. జ్ఞానమును సంపాదించుకోండి.
నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన యెడల నా హృదయము కూడా సంతోషించును.
ఆ ఆ సంతోషించును. ఎవరు సంతోషిస్తారంట? దేవుడు సంతోష పెట్టే పనులు చేయి తల్లి, దేవుడు సంతోష పెట్టే పనులు చేయి తండ్రి. సహోదరి సహోదరుడా, మీ కొరకు దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. మరి తెలివి కలిగిన ఉన్నారా, తెలివి లేని వారిగా ఉన్నారా, బలహీనంగా ఉన్నారా, బలిష్ఠులుగా మీరు ఉన్నారా అనే మాటలు దేవుడు బలవంతులుగా మీరు ఉండాలని ఈ మాటలు మీతో తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన సంతోష పెట్టాలి, ఆయనకి మంచి పేరు తీసుకురావాలి, మంచి పేరు కలిగి నీవు జీవించే వ్యక్తి అయి ఉండాలి. నమ్మకాన్ని కాపాడుకోవాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి, నిరీక్షణను కాపాడుకోవాలి. అప్పుడే నీవేమైపోతావు? బలము కలిగిన వాడు. ఏమంట? బలవంతుడు, బలవంతురాలు.
దేవుని కొరకు బ్రతికే వ్యక్తిగా ఉండేవాడుగా ఉంటూ ఉన్నావు సహోదరి సహోదరుడా. రెండో మాటలోకి మనం వెళ్దాం. ఏ మొట్టమొదటి మాట ఏంటంటే, జ్ఞానము కలిగిన వారు
బలవంతుడు.
బలవంతులు. బలవంతులు అనే మాట మనం విన్నాం. తెలివి గలవారు శక్తివంతులుగా అని విన్నాం. మరి నా కుమారుడా,
నీ హృదయమునకు జ్ఞానము లభించ
నీ హృదయముకు జ్ఞానము లభించిన ఎడల ఆయన హృదయము కూడా సంతోషపడే మాట ఒక మాటగా మనం చూస్తాం.
సంతోష.
రెండో మాటలోకి వెళ్దాం. అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనంలో ఒక మాట కనిపిస్తుంది. చూడన్నా, చదవండి.
నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను.
నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనలతోనూ నిందలలోను ఇబ్బందుల్లోను హింసలలోను ఉపద్రవ్యంలోను నేను సంతోషించుదును. ఎవరు సంతోషిస్తున్నారు అక్కడ? అపోస్తులైన పౌలు గారు సంతోషిస్తూ ఉన్నారు. మరొకసారి చదువునన్నా.
నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను.
నేను ఎప్పుడు బలహీననో అర్థం కావాలి మీకు. నేను ఎప్పుడైతే బలహీనయ్యానో నాకు అర్థమైపోతుంది.
అప్పుడే బలవంతుడను.
నేను ప్రార్థన సహవాసంలో ఉన్నానా, దేవుని శక్తి మన మీద దిగి వస్తుందా, నా ప్రార్థనకు జవాబు వస్తుందా లేదా అనేది ఎవరికి తెలుస్తుంది? మీకే, ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. అందుకే పౌలు గారు మాట్లాడుతూ చదువునన్నా, నేను ఎప్పుడు బలహీననో అప్పుడే నేను బలవంతుడిని.
నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గను
చప్పట్లు కొడదాం దేవునికి మేము. అప్పుడే నేను బలవంతుడిని. ఎందుకంటే షుగర్ వచ్చిన వానికి వానికి ఏమైపోతుంది? వానికి నీరు సమస్య ఆయనకు అర్థమైపోతుందా లేదా? అర్థమైతుంది. అలాగే బలహీనులు, పౌలు గారు బలహీనులైనప్పుడే ఏం చేసుకున్నాడు ఆయన? నేను బలవంతుని కావాలి, నేను ఏ విషయానికి నేను తగ్గకూడదు, శ్రమలు రాని, బాధలు రాని, కష్టాలు రాని, ఏదొచ్చినా కూడా నేను బలహీన బలం ఏమంట బలవంతుడును.
బలవంతుడు
ఆ చదువు.
గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన
గనక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనలతో, బలహీనలు ఏమేమి ఉన్నాయో చూద్దాం.
బలహీనతలోను
పౌలు గారు ఏమేమి ఎదుర్కొన్నాడో చూద్దాం. పౌలు గారు ఏమేమి ఎన్ని శ్రమలు పొందుకున్నాడో చూద్దాం. ఆ నిందలు ఏమొచ్చాయంటే ఆయనకి?
నిందలలోను
నిందలు. ఎవరికి? పౌలు గారికి.
ఇబ్బందులలోను
ఇబ్బందుల్లోను, ఇబ్బందులు అంటే ఏంటంటే ఉంటాయి? ఆర్థిక ఇబ్బంది ఉండవచ్చు, ఏమండి, తినడానికి తిండి లేకపోవచ్చు, బట్టలు వేసుకునడానికి, ధరించుకునడానికి బట్టలు లేకపోయి ఉండవచ్చు. ఇవన్నీ కూడా పరిధిలోకి వస్తాయన్నమాట. ఏమన్నా అవి? ఇబ్బందులు, ఆ హింసలు.
హింసలలోను
హింసలు చూసావా? ఎన్నెన్నో శ్రమలు అనుభవించి పరలోకాన్ని చేరాలనే విషయాన్ని తెలుసుకున్నాడు పౌలు గారు. ఆ గ్రంథకర్త పౌలు గారు తెలుసుకుంటూ ఉన్నాడు. ఆ
ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను.
ఉపద్రవ్యములోను నేను ఏమై ఉన్నాడు?
సంతోషించు
సంతోషిస్తూ ఉన్నాను. శ్రమలు రానియండి, బాధలు రానియండి, అవి ఎప్పుడైతే మిమ్మల్ని అటాక్ చేస్తాయో అప్పుడే నీవు బలవంతుడు కావాలి. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. అప్పుడే నీవు బలవంతుడివి, అప్పుడే విశ్వాసం కలిగిన వారుగా నీకు ఎగ్జామ్ దేవుడు పెట్టాడు అనుకోవాలి, దాంట్లో నువ్వు పాస్ కావాలి. నీకు శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీరు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఏ వచ్చినా కూడా ఏం చేయాలంట? అప్పుడే నీ మోకాలు వేసి ప్రార్థన చేయాలి. బలవం బలమును పొందుకున్న వ్యక్తి అయి ఉండాలి. ఆయన శక్తిని పొందుకున్న వ్యక్తి అయి, ఆ పరిశుద్ధాత్మ దేవుని శక్తిని సహాయము నీవు పొందుకున్న వ్యక్తి అయి ఉండాలి. అప్పుడే నీవు ఏమైవుతావు? బలవంతుడు అయిపోతావు. ఏమైతావంట? బలవంతులు, బలవంతురాలు, బలవంతుడుగా ఉంటావు. ఆ ఎంత చక్కటి మాట అండి, ఎంత అమూల్యమైన మాట. రెండో మాటగా మనము చూస్తూ ఉన్నాం పౌలు గారు. మూడో మాట దగ్గరికి మనం వస్తాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి వచనం.
కాగా బలవంతులమైన మనము బలవంతులమైన
కాగా బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరుచుకొనక.
మనలను మనమే సంతోషపరచుకొనక
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. ఏమంటా మరొకసారి చదువుమా.
కాగా బలవంతులమైన మనము
కాగా బలవంతులమైన మనము మనలను మనమే ఏం చేసుకుంటున్నామంట?
మనలను మనమే సంతోష సంతోషపరచుకొనక
సంతోషపరుచుకొనుచుండగా కొనక, సంతోషపరుచుకొనక. దౌర్భాగ్య స్థితిలో ఉన్నప్పుడు బలవంతుడైతావా? బలహీనరాలైపోతావు, బలహీనుడుగానే ఉండిపోతావు. దేవునికి ఇష్టంగా బ్రతుకుతావా? బ్రతకలేవు. ఎందుకు? ఎందుకండి? నీలో అవిశ్వాసము ఏర్పడి ఉంది. వినుట వలన నీకు విశ్వాసం వస్తుంది, వింటలేదు. ఇదే అనుకూల సమయం, ఇదే అనుకూల రక్షణ సమయం, నీ మార్పు తీసుకుని వచ్చే సమయం, నీ మారడానికి కృప చూపే సమయం. నీ నోటితో ఒప్పుకొని నీ పాపాలని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు భూమి పైన వర్ధిల్లాలంటే నువ్వేం చేయాలి? ఒప్పుకోవాలి. బలహీనరాలుగా లేకున్నట్లు నువ్వేం కావాలి?
బలవంతం.
బలవంతురాలుగా నీవు ఉండాలి. ఎప్పుడు ఉంటావు బలవంతురాలుగా అంటే ఎప్పుడు? జ్ఞానము కలిగిన వారుగా.
దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఎన్నో కుటుంబాలు మన పితరులు చూస్తూ ఉన్నాం. ఎంతో భయభక్తులు కలిగిన కుటుంబాలు ఉన్నాయి. మన పితరులు చూసుకుంటే ఎంతో మంది దానా ధర్మాలు చేసిన వ్యక్తులు ఉన్నారు. దేవుని కొరకు హతసాక్షులైపోయిన వారు ఉన్నారు. ఎన్నెన్నో శ్రమలు అనుభవించి పరలోకాన్ని చేరాలని ఎంతో మంది హతసాక్షులైపోయారండి. అలాంటి మన పితరులు చూస్తూ ఉన్నాం. సహోదరి సహోదరుడా, చాలా చక్కటి మాటలు మీరు వింటూ అక్కడ కీర్తనలు ఒక మాట చూద్దాం చూడన్నా. కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయం ముప్పై వచనం.
యెహోవా ఎదుట మౌనముగా నుండి
ఆ యెహోవా ఎదుట నీవేమై ఉండాలి?
మౌనము
మౌనంగా ఉండాలి.
ఆయన కొరకు కనిపెట్టుకొనుము.
ఆయన కొరకు కనిపెట్టుకొను. సహోదరి సహోదరుడా, ఆయన కొరకు ఎదురు చూడాలి. యెహోవాను ఏం చేయాలంట?
యెహోవా ఎదుట మౌనముగా
యెహోవా ఎదట మౌనంగా ఉండు అంటే దాని అర్థమేమి? నీ మౌనంగా ఉండడం లేదు అని. ఇక్కడ మాత్రం మౌనం పాటిస్తావు, బయటికి పోతే నోరు తెరుస్తావు. అవునా? వస్తారు చూడండి. అది ఎవరు చూస్తారు? దేవుడు చూస్తూ ఉన్నాడు. హృదయముల అంతరంగములు ఎరిగిన వాడు ఆయన. అందుకే నీకు ఆశలు రాకు ఉన్నాయేమో, నీ నోటితో ఒప్పుకొని విడిచిపెట్టి దేవునికి యథార్థంగా జీవించు. యోబు ఎలాంటి వాడంట?
యథార్థం
యథార్థవంతుడు,
నీతి అను
నీతిమంతుడు, చెడుతనమును విసర్జించినవాడు, చెడుతనమును విసర్జించిన వాడు యోబు.
చెడుతనం విసర్జించిన.
అలాంటి భక్తి పరులు మనం బైబిల్ లేఖనాలు ఉన్నాయి. ఇంతటితో ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తున్నా. దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక.